ఇక రెండవ వ్యక్తి అధ్వర్యుడు. అధ్వర్యుడు అంటే ఈ హోమంలో, ఈ యాగంలో జరగవలసిన ప్రక్రియ అంతా కూడా సరిగా జరిగే జరిగేట్లుగా చూసేవాడు, అదంతా జాగ్రత్తగా నడిపించేవాడు. ఈయన యజుర్వేద పండితుడు. ఈయన ఈయన పరివారము అక్కడ కూర్చుని ఉంటారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా నడిపిస్తూ ఉంటారు. ఈ అధ్వర్యుడు యజుర్వేద పండితుడు అని చెప్పుకున్నాం. ఇక మూడో వ్యక్తి ఉద్గాత. నిజంగా చెప్పాలి అంటే దీనికి కూడా పెద్ద ప్రాముఖ్యత అనేది ఏం లేదు అక్కడ. ఈయన ఈ ఉద్గాత అనేవాడు సామవేద పండితుడు. ఆ సామవేదంలో ఉన్న మంత్రాలన్నీ కూడా క్రమం తప్పకుండా సంగీతపరంగా అలా గానం చేస్తూ ఉంటాడు. అంతే ఈయన పని. సామవేద మంత్రాలు గానం చేయటమే ఆయన పని. ఆయన ఆయన పరివారము అదే చేస్తూ ఉంటారు. ఇక నాలుగో వ్యక్తి బ్రహ్మ. బ్రహ్మస్థానంలో కూర్చున్నటువంటి వాడికి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మూడు కూడా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. ఆయన అథర్వవేద పండితుడై ఉండాలి. అథర్వణ వేదం చదువుకున్నటువంటి వాడిని అక్కడ బ్రహ్మ అని అంటూ ఉన్నారు. ఆయనకి మిగిలిన మూడు వేదాలు కూడా బాగా తెలిసి ఉండాలి. ఆయన ఏం చేయాలి అక్కడ కూర్చుని? మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా ఏ రకమైన తప్పు చేయకుండా, అంటే ఈ యజ్ఞ నిర్వహణలో ఏ రకమైన తప్పు జరగకుండా చూస్తూ ఉండాలి ఈ బ్రహ్మగారు. ఏదైనా ఒక తప్పు కనుక జరిగినట్లయితే వెంటనే ఆయన పిలిచి ఏమయ్యా తప్పు జరిగింది అని చెప్పడం కాదు, ఆయన తప్పును సరి చేసుకోవాలి. ఎవరైనా ఒక తప్పు చేసినట్లయితే ఆ తప్పును సరి చేసుకునే బాధ్యత ఈ బ్రహ్మగారిది. అంటే ఈ క్రతువంతా కూడా ఏ రకమైన తప్పులు లేకుండా చాలా జాగ్రత్తగా నడిచేటట్లుగా అలా చూసేవాడు ఆయన బ్రహ్మ అథర్వణ వేద పండితుడు.